రాయికల్ పట్టణంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన బడిబాట కార్యక్రమంలో భాగంగా జిల్లా మండల పరిషత్ హై స్కూల్ విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్లు, నోట్బుక్లు అందజేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ మోహన్ మాలతో పాటు M P P Sandhyarani Surender Naik, Z P T C Ashwini Jadhav, vice chairman Ganda Ramadevi, జిల్లా అధికారి లక్ష్మీనారాయణ, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, అధ్యాపకులు, పేరెంట్స్ కమిటీ చైర్మన్, ఎంఈఓ, నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం ఏదైనా మంచి కార్యక్రమాలు అమలు చేయాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులని, మన ఊరు మనబడి కార్యక్రమంలో ఎంపికైన పాఠశాలలో ఇంకా పూర్తి కాని పనులు పూర్తి చేసే విధంగా అధికారులు చొరవ తీసుకోవాలని ఆయన సందర్భంగా తెలిపారు. ప్రపంచీకరణ నేపథ్యంలో ప్రభుత్వ పాఠశాల పిల్లలు పోటీని తట్టుకునే విధంగా ఆంగ్ల మాధ్యమంలో విద్యా బోధన చేయడము సరైనదని అన్నారు.
ॐ गणाधिपतये नमः। ॐ गणाधिपतये नमः। ॐ गणाधिपतये नमः। अम्बिका हृदयानन्दं मातृभिः परिवेष्टितो। अम्बिका हृदयानन्दो मातृभिः परिवेष्टितो। भक्तप्रियं।
మరి తెలుగులోకి వెళ్ళి ఇంగ్లీష్ మీడియం వచ్చింది. మరి పుస్తకాలు తల్లిదండ్రులు చూసిరో లేదో ఇప్పుడు ఇంటికైనాక చూడరు. అలా మంచిగా చాలా జాగ్రత్తగా ఆలోచించి మన ముఖ్యమంత్రి గారు తెలుగులో ఇంగ్లీష్లో, ఉర్దూ మీడియంకి వెళ్తే ఉర్దూ ఇంగ్లీష్లో, అంటే మాతృభాష కూడా మర్చిపోకుండా పుస్తకాలను ప్రింట్ చేయించి ఇచ్చారు. అయితే ఒక విషయాన్ని ఇక్కడ చెప్పుకుంటున్నారు, మేము బడి స్టార్ట్ అయినాడు ఇచ్చినాం, అంతకుముందు జర లేట్ అవుతుండే అని. వాస్తవమే, కానీ ఒకటి ఆలోచన చేయాలి. మనం అందరం జర జల్దీ మర్చిపోతాం. రెండు వేల ఇరవై సంవత్సరం అంటే సరిగ్గా నాలుగు సంవత్సరాల కింద మన పిల్లలు వలన పరీక్షలు రాసిండ్రా? మీ పిల్లలు ఉంటే అసలు బడి తాళం తీసిండ్రా? రెండు వేల ఇరవై ఒకటి మార్చి ఏప్రిల్ అంటే మూడేళ్ల కింద ఎవరైనా పిల్లలు పరీక్షలు రాసిండ్రా? ఈ బడి తాళం తీసిండ్రా? మన సార్లు వచ్చి ఈడ కూర్చొని మనిషికో సెల్ ఫోన్ కొనుక్కోమని చెప్పి ఆ సెల్ ఫోన్లలో పాఠం చెప్పి వారానికి ఒక రోజు వస్తే తల్లిదండ్రులు పిల్లలు బట్ట కట్టుకోవాలి, మూతికి సార్లు మూతికి బట్ట కట్టుకొని దినం తప్పి దినం వచ్చి చదువులు చెప్పిన కాలం మన కష్టకాలం గతంలో గడిచింది.
అయినా కానీ అటువంటి సందర్భం తర్వాత రెండు సంవత్సరాలు మూత పడితే ఇల్లు ఎట్లుంటుందో మనకు తెలుస్తుంది. మొన్న మా నాన్న చనిపోయారు రెండు నెలల కింద, కొత్త ఇల్లు కట్టుకుని ఇడిచిపెట్టాల్సి వచ్చింది. ఓ నెల పదిహేను రోజులు అటు ఇటు పోయే వరకు ఇంకో ఇంట్లో ఉంటున్నా. దేవుని దయ వల్ల నాకు రెండు చెప్పాడు వాచ్మెన్, అందులో అయింది మొత్తం నీళ్లు కారుతున్నాయి అని చెప్పి. అంటే మనం ఇల్లు ఇడిచిపెడితే ఎట్లుంటుంది అనేది చెప్పడానికి చెప్తా ఉన్నా. ఆ నల్లకాడ ఏదో కొత్తదే కానీ పైప్ పలికింది ఎక్కడ చిన్న ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క ఇల్లంతా నీళ్ళని రెండు రోజులు పట్టింది సాఫ్ చేస్తాను. మరి రెండు సంవత్సరాలు బడి బంద్ ఉంటే ముందు బావి బోర్లని ఎండిపోవు. కొద్దిగా నల్ల రాకపోతే అంటది మా కౌన్సిలర్ అమ్మ, నల్లత్తలేదు నల్లత్తలేదు నల్లత్తలేదు. మరి ఆరు నెలల అంతకుముందు కూడా ఈడ పెద్ద పెద్ద ట్యాంకులు కట్టిన రామాజీపేట తవ్వకు మీకు కూడా ఎరికే, అవి నిరుపయోగంగా పడిపోయిండే. ఫిల్టర్ బెడ్ అదేదో మళ్ళీ చేస్తామన్నారు, ఎన్నటి చేస్తారో మరి ఆ నీళ్ళు ఏడికి వస్తాయో చూడాలి ఇక. కాబట్టి రావాలనే కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రభుత్వాలు కొన్ని చేస్తూ ఉంటాయి. మనం కూడా ఇక్కడ కొత్త కొత్త ట్యాంకులు కట్టినాం. భీమనగూడ దగ్గర కట్టాం కదా, తిరుపతి ఇంటి దగ్గర కొత్త ట్యాంక్ కొత్త ట్యాంక్ కట్టాం. ఇక్కడ కుమ్మరిపల్లిలో కట్టాం, తుర్కాశవాడ కాడ కట్టాం. అంటే ఏ రంగం చూసినా కానీ ఈ రకంగా చేయడం జరిగింది. రాయికల్లో శ్మశాన వాటికలు మంచిగా చేసుకున్నాం, మనం పార్క్ చేసుకున్నాం, వ్యవసాయ మార్కెట్ మంచిగా చేసుకున్నాం, కూరగాయల మార్కెట్ మంచిగా చేసుకున్నాం, దవాఖాన మంచిగా చేసుకున్నాం, ఇవాళ ఈ బడి కూడా మంచిగా చేసుకున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఇక బాధ్యత పిల్లల తల్లిదండ్రులది. మీరు వెళ్ళి మీ పక్కింటి వాళ్ళకి కావచ్చు, మా మెప్మా సోదరి మళ్ళీ మహిళా సంఘాల వారు కావచ్చు, తప్పకుండా బీద బడుగు బలహీన వర్గాల పిల్లలను బీద బడుగు బలహీన వర్గాల పిల్లలను మంచిగా చదువు చెప్పే ఈ పాఠశాలలో చదివిపియాలని చెప్పి కూడా మరొకసారి ఈ సందర్భంలో మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, మరి నేను మీటింగ్లో కూర్చున్నప్పటికెళ్ళి చూస్తాను అందరు ఎసురుకుంటున్నారు ఉడకపోతున్నారు అని చెప్పి అందరు కూడా తక్కువ మాట్లాడమన్నా, అందరినీ తక్కువ మాట్లాడమని నేనే కొంచెం ఉండదు కాబట్టి ఈ బుక్స్ ఇచ్చే కార్యక్రమాన్ని తొందరగా ముగిద్దామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.